హాయ్ అండి, నేను Rekha. Welcome back to Rekha's kitchen. ఇవాళ వీడియో వంకాయ వేపుడు చేసి చూపించబోతున్నానండి. మామూలుగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఈ ఉల్లిపాయనంతటిని బాగా వేపుకోవాలి. ఉల్లిపాయ ఇలా వేపేటప్పుడే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయ అనేది మంచి రంగు వస్తుంది, తొందరగా వేగుతుంది. ఈ ఉల్లిపాయ అంతా ఇలా వేగిపోయింది కదా, ఇందులో ఒక హాఫ్ కేజీ వరకు సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసుకుని రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత దీని మీద ఒక మూత పెట్టేసి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఈలోపు ఈ వంకాయ ఫ్రైకి పొడిని ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం మిక్సీ జార్ తీసుకుని ఒక స్పూను వేయించిన పల్లీలు, అలాగే ఇంకొక స్పూను వేయించిన నువ్వులు, ఒక స్పూను పుట్నాల పప్పు, అలాగే నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకుని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టిన వంకాయలు ఉడికాయో లేదో చూద్దాము. ఈ వంకాయలు అనేది చాలా మెత్తగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం అనేది చూసుకొని వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, మీరు తినే కారం బట్టి వేసుకోండి. ఇలా ఈ కారం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగిపోయింది కదా, ఇందులో మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా పల్లీల పొడి, ఆ పొడినంతా వేసి ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈ వంకాయ వేపుడు అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం రేఖాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.